sati savitri katha. Savitri తన భర్త ప్రాణాలను ఎలా కాపాడిందో మీకు తెలుసా? సావిత్రిదేవి భర్త అయిన సత్యవంతుడు తల భారంగా ఉందని పక్కన కూర్చున్నాడు. సావిత్రిదేవి వెంటనే అతనికి సపర్యలు చేస్తూ ఉంది. ఇంతలో నల్లటి ఆకారం కలవాడు, ఎర్రని నేత్రములు, బంగారు వస్త్రములు ధరించి అత్యంత భీకరాయుడు, చేతిలో పాశం ధరించినవాడు అయిన దేవతామూర్తి అక్కడికి వచ్చాడు. అప్పుడు అతన్ని చూసి సావిత్రిదేవి, అయ్యా, మీరు ఎవరు అని అడిగింది సావిత్రి. నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కనుక నన్ను చూడగలిగావు. నేను ఇతరులకు కనబడను. నీ భర్త సత్యవంతునికి ఆయుష్షు తీరింది. అతడు గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలు గ్రహించుటకు నేనే స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశంను సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుంచి జీవుణ్ణి బయటకు లాగాడు. వెంటనే దక్షిణ దిక్కుకు ప్రయాణం అయ్యాడు. అప్పుడు సావిత్రి తన భర్త దేహమును ఎవరికీ తెలియకుండా పొదల మాటులో ఉంచి యమధర్మరాజుని అనుసరించింది. తనను అనుసరించి వస్తున్న సావిత్రిని చూసి, అమ్మ, నీవు ఎందుకు నా వెంట వచ్చావు? ఇంక మీదట ఈ దారి వెంట రాలేవు అని పలికాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, భర్తలే వెళ్ళిన మార్గంలో భార్యలు వెళ్ళడం ధర్మం కదా. నీవు దైవం వలన, నా పాతివ్రత్యం వలన నేను రాలేని చోటు ఉందా? మార్గంలో ధర్మ మార్గం ప్రధానం. ధర్మమునకు ఆధారము సజ్జనులు. సజ్జన దర్శనం ఎప్పుడూ వృధా కాదు. నీ వంటి సజ్జనమూర్తి దర్శనం వలన పరమ శుభాలు పొందాక నేను మామూలు మనిషి వలె ఎలా వెనక్కి వెళ్ళగలను అని పలికింది సావిత్రిదేవి. ఆమె మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మ, నీ మాటలకు మెచ్చాను. నీ భర్త ప్రాణాలు తప్ప ఒక్క వరం కోరుకో, ఇస్తాను అని అన్నాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి శాల్వరాజుకి కంటి చూపు లేదు. అతనికి చూపు వచ్చేలా అనుగ్రహించండి అని కోరింది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీ మామగారికి చూపు ప్రసాదిస్తాను. దీనితో తృప్తి పొందు, వెనక్కి పో అని అన్నాడు. అయినా సావిత్రి యమధర్మరాజును వెంబడిస్తూ ఇలా అంది. యమధర్మరాజా, మనస్సు, వాక్కు, కర్మలలో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దాన ధర్మాలు చేయడం నీకు తెలుసు కదా. నీవు ధర్మదేవతవు. నీకు తెలియనిది ఏముంది? అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు కనుక నిన్ను సమవర్తి అంటారు కదా అని పలికింది సావిత్రి. అప్పుడు యమధర్మరాజు, అమ్మ సావిత్రి, నీ మాటలు అమృతపానం. ఇంకో వరం కోరుకో అన్నాడు. అప్పుడు సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు. అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని కోరింది. అలాగే నీవు కోరినట్లే వరం ఇస్తాను, ఇంక పో అన్నాడు. ఇక్కడ నుండి నీవు రావడానికి వీలు లేదు అని మళ్ళీ చెప్పాడు. అప్పుడు సావిత్రీదేవి, ఓ ధర్మరాజా, నీకు తెలియనిది ఏముంది? ధర్మాత్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడవరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం కదా. నేను ఎలా విడిచేది అని పలికింది. అప్పుడు యమధర్మరాజు, సావిత్రి, నీ ధర్మబుద్ధికి మెచ్చాను.
మరొక వరం కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అని అన్నాడు. అప్పుడు సావిత్రిదేవి, యమధర్మరాజా, నా తండ్రి అస్యపతికి పుత్ర సంతానం లేదు, ఆయనకి కుమారులను ప్రసాదించండి అని కోరింది. అప్పుడు యమధర్మరాజు, అలాగే నీ తండ్రికి కుమారుడిని ఇస్తాను, చాలా అలసిపోయావు, ఇకకు వెనక్కి వెళ్ళు అని అన్నాడు. అప్పుడు సావిత్రిదేవి, యమధర్మరాజా, సతికి భర్త సేవే పరమార్థం. నా మనసు నా భర్త పాదసేవలో లగ్నమైంది. నాకు అలుపెక్కడిది? ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడితే బంధువులు అవుతారంటారు కదా. మీరు నాతో ఎన్నో మాట్లాడారు. ఇప్పుడు నేను మీకు బంధువునయ్యాను కనుక నా కోరికను మన్నించండి అని అడిగింది. అందుకే యమధర్మరాజు సంతోషించి, సావిత్రి, నీకు ఇంకొక వరం ఇస్తాను, కోరుకోమని చెప్పాడు. అప్పుడు సావిత్రిదేవి, నా భర్తని పునర్జీవనం చేయండి అని కోరింది. ఆమె పట్టుదలకి యముడు సంతోషించి సత్యవంతుణ్ణి జీవుణ్ణి అతని శరీరంలో ప్రవేశపెట్టాడు. అప్పుడు యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నువ్వు కీర్తివంతురాలుగా అవుతావు అని చెప్పి వెళ్ళిపోయాడు.